NBK109 గ్లిమ్స్పై SS రాజమౌళి sensational కామెంట్స్ చేశారు. బాలయ్యబాబు మాస్ మరోసారి చూపించబోతున్నారంటూ తనదైన స్టైల్లో చెప్పుకొచ్చాడు రాజమౌళి. దీంతో గ్లిమ్స్ వీడియోపై జక్కన్న చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఇలా మూడు సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ 100 కోట్ల హిట్స్ కొట్టి బాలయ్య ప్రస్తుతం ఫుల్ ఫామ్లో ఉన్నారు. తన 109వ సినిమాని బాబీతో చేస్తున్నారు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 బ్యానర్స్పై నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఈ సినిమా నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్లో అగ్నిలావాలా పొంగుతున్నట్టు చూపించి బాలయ్యబాబు ఎంట్రీ ఇచ్చారు. విలన్ ఏంట్రా వార్ డిక్లేర్ చేస్తున్నావా అంటే బాలయ్య అందుకు సింహం నక్కల మీదకొస్తే వారభద్ర లఫూట్ హంటింగ్ అంటారని పవర్ఫుల్గా చెప్పి యాక్షన్ సీన్తో అదరగొట్టేశారు. ప్రస్తుతం ఈ గ్లిమ్స్ వైరల్గా మారింది. ఇందులో బాలయ్యబాబు సరికొత్త లుక్లో మరింత యంగ్గా కనిపించి ఆకట్టుకున్నారు. ఇక ఈ గ్లిమ్స్ చూసిన నందమూరి ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. గ్లిమ్స్తోనే సినిమాపై అంచనాలను తారాస్థాయికి చేర్చారు. దీంతో NBK109 ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఫ్యాన్స్కే కాదు, ఈ గ్లిమ్స్ వీడియో నెటిజన్స్కి, సెలబ్రిటీలకు కూడా తెగ నచ్చేసినట్టుంది. అందుకే సెలబ్రిటీలు సైతం ఈ గ్లిమ్స్ వీడియోపై కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి NBK109 గ్లిమ్స్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ కొన్ని ఆసక్తికర కామెంట్స్ చేశారు. NBK109 glimpse చూశాను. మరోసారి బాలయ్యబాబు మాస్ అవతార్ కనిపించింది. NBK109 అంతకు మించిన మాస్ స్టఫ్తో ఉండబోతుందని అర్థమవుతోంది. ఈ మూవీ కోసం నేను ఎంతో ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నా. బాలయ్యబాబుకి మరో హ్యాట్రిక్ గ్యారంటీ అంటూ రాజమౌళి తనదైన శైలిలో చెప్పుకొచ్చారు. దీంతో NBK109 గ్లిమ్స్పై రాజమౌళి చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.